అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి కృష్ణా జిల్లా నున్న నుంచి బ్రదర్ సుబాని గారు అయితే పంపడం జరిగిందండి. నేను ఇప్పటివరకు అయితే కోడి పిల్లల వీడియో అయితే చేయలేదండి. అంటే కోడి పిల్లలు అయితే ఎప్పుడు కూడా అమ్మకానికి పెట్టలేదు, ఇదే ఫస్ట్ టైం అండి. ఎందుకంటే నేను తమ్నైల్లో పెట్టిన అబ్రాస్ అయితే గత 2-3 రోజులుగా బాగా viral అయిందండి. ఎందుకంటే ఆ పుంజు ఒకరి దగ్గర ఉంటే మరొకళ్ళేమో వాళ్ళ దగ్గర ఉందని చెప్పుకొని పిల్లలు గుడ్లు అయితే అమ్మేసుకుంటున్నారండి. అందుకని చెప్పి స్పెషల్గా ఆ అబ్రాస్ గురించి ఎవరు మోసపోకూడదన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం జరుగుతుందండి. అందులోనూ మన సబ్స్క్రైబర్స్ అయితే ఎవరు ఆ మోసాలకు గురి కాకూడదన్న ఉద్దేశంతో చేస్తున్నాను. ఈ వీడియోలో బ్రదర్ సుబాని గారు అయితే వాళ్ళ యొక్క బ్రీడర్లు వాళ్ళ pettalu క్లియర్గా చూపించారండి. ఆ వీడియోలన్నీ నేను కలెక్ట్ చేసుకొని వీడియో పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు అబ్రాస్ అనేది బాగా viral అయిపోయి ఫేక్గా మారిపోయింది కాబట్టి చాలామంది అయితే నిజమైన అబ్రాస్ ఉన్న వాళ్ళని కూడా నమ్మడానికి చాలా సందేహం పడుతున్నారు. ఎందుకంటే ఎవరిని నమ్మాలో అర్థం కావట్లేదు వాళ్ళకి, ఎవరి దగ్గర కూడా ఉందో కూడా. ఎందుకంటే అలా చేసింది కూడా చాలా పెద్ద ఫామ్ వాళ్ళు కాబట్టి వాళ్ళని నమ్మాలా వీళ్ళని నమ్మాలా అని చెప్పి ఎవరికి అర్థం అవ్వట్లేదు. ఈ వీడియోలో అయితే మీకు నెల రోజుల కోడి పిల్లలు అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ఈ నెల రోజుల కోడి పిల్లలు వచ్చేటప్పటికి 5 కానీ తీసుకున్నట్లయితే వీటి యొక్క రేట్ వచ్చేటప్పటికి 1333 రూపాయలుగా చెప్తున్నారండి. ఒకవేళ 5 పిల్లలు కానీ బల్క్గా తీసుకున్నట్లయితే ఒక పిల్లని అయితే ఫ్రీగా ఇస్తానని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. 5 పిల్లలు తీసుకుంటే ఒక పిల్ల ఉచితంగా ఇస్తానని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారు. ఈ వీడియో వలన కొంతమందికి కోపాలు రావచ్చు, అలాగే కొంతమందికి బాధ కలగచ్చండి. ఎందుకంటే బయట జరిగే విషయాలు చెప్పడం ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఏమన్నా బాధ కలిగితే దయచేసి నన్ను క్షమించండి. ఎందుకంటే మీరు తప్పు చేస్తున్నారని మీకు అనిపిస్తే మీకు ఖచ్చితంగా బాధ కలుగుతుందండి. ఎందుకంటే తప్పు చేసే వాళ్ళకి మాత్రమే ఈ వీడియో అనేది చాలా నెగిటివ్గా అనిపిస్తుంది, అంటే నెగిటివ్గా కనబడుతుంది. ఎవరైనా మంచి చేద్దాం అనుకున్న వాళ్ళకి ఈ వీడియో బాగానే ఉంటుందండి, మంచి మార్గంలో వెళ్ళే వాళ్ళకి. అలాగే ఎవరైనా కొత్త ఫామ్ స్టార్ట్ చేద్దాము, కొత్త పిల్లలు కొనుక్కొని స్టార్ట్ చేద్దాం అనుకున్నట్లయితే మీరు మాత్రం 1కి 2 సార్లు మీకు తెలిసిన దొడ్లలోకి వెళ్ళి 1కి 2 సార్లు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అండి, 1కి 2 సార్లు quality చూసుకొని వాటి ఫాదర్ మదర్ని కూడా చెక్ చేసుకొని తీసుకోనండి. ఎందుకంటే మీరు పెద్ద పట్టాలు తీసుకోవట్లేదు కాబట్టి, పిల్లలు కాబట్టి ముందు తరాన్ని తీసుకున్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా చూసి తీసుకోవాలి. బ్రదర్ దగ్గర వచ్చేటప్పటికి నెల రోజుల పిల్లలు వచ్చేటప్పటికి 70 పిల్లలు ఉన్నాయండి. ఆ 70 పిల్లలు కూడా నెల రోజుల పిల్లలు అబ్రాస్ కింద, అలాగే నేను ఈ వీడియోలో చూపించిన బ్రీడర్ల కింద వచ్చాయండి. దయచేసి మీరు కూడా ఈ బ్రీడర్ని చివరి వరకు చూసి ఏవేవి ఉన్నాయో మొత్తం తెలుసుకోనండి. తెలుసుకొని బ్రదర్కి మీకు ఏ బ్రీడర్ నచ్చితే ఆ బ్రీడర్ని కనుక ఫోటో కానీ వీడియో కానీ తీసి పంపిస్తే బ్రదర్ అయితే మీకు ఆ బ్రీడర్ కింద వచ్చిన పిల్లలు అయితే ట్రాన్స్పోర్ట్ ఇస్తా అంటున్నారు. ట్రాన్స్పోర్టేషన్ అయితే ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్టేషన్ అయితే ఇస్తానంటున్నారండి. దయచేసి గమనించగలరు. ఒరిజినల్ అబ్రాస్ బ్రీడర్ వచ్చేటప్పటికి సుబాని గారి దగ్గర మాత్రమే ఉందండి. దయచేసి ఆ ఫోటోలు ఎవరైనా పెట్టి పిల్లలు కానీ గుడ్లు కానీ అమ్ముతానంటే దయచేసి మరీ మరీ చెప్తున్నా అండి, ఖచ్చితంగా తీసుకోవద్దండి. ఎందుకంటే తీసుకుంటే మీరే మోసపోతారు. దయచేసి అలాగ మాత్రం తీసుకోవద్దు. ఒరిజినల్ అబ్రాస్ పెరూ క్రాస్ బ్రీడర్ వచ్చేటప్పటికి బ్రదర్ సుబాని గారి దగ్గర ఉంది. అది కూడా నున్నలో ఉంది. ఎవరన్నా అబ్రాస్కి సంబంధించిన పిల్లలు కానీ గుడ్లు కావాలంటే బ్రదర్ సుబాని గారి నెంబర్ అయితే నేను టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్ని కాంటాక్ట్ అయ్యి మీకు ఎన్ని కావాలో అన్ని బ్రదర్కి కాల్ చేసి అడిగినట్లయితే బ్రదర్ మీకు పూర్తి వివరాలు డీటెయిల్స్ చెప్పి మీకు ట్రాన్స్పోర్టేషన్ అయితే ట్రాన్స్పోర్టేషన్, లేకపోతే బ్రదర్ ఫామ్ దగ్గరికి వెళ్ళైనా చూసి తీసుకోవచ్చు అని చెప్పి బ్రదర్ మనకి చెప్పారండి. దయచేసి ఈ కోడి పిల్లల ఎవరికైనా నచ్చిన ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్ దగ్గరికి వెళ్ళి quality చూసుకొని రేటు మాట్లాడుకొని అయితే తీసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి సుబాని గారండి. అడ్రస్ వచ్చేటప్పటికి నున్న.